Hi hello welcome to my channel. ఇవాళ కోవా కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? అయితే వచ్చేసేయండి. 1 లీటర్ చిక్కటి పాలు, 2 కొబ్బరికాయలు, 7-8 జీడిపప్పులు, 4 యాలకులు, 200 గ్రాముల పంచదార. పంచదార జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. 1 కప్పు బెల్లము. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరిని మిక్సీ జార్లో వేసి ఇలా పొడి పొడిలాడే విధంగా అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. 1 కప్పు కొబ్బరికి సగం కప్పు బెల్లం అండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా కానీ కొబ్బరిని ఆ కప్పులో సగం బెల్లం అనేది వేసుకోండి. జీడిపప్పును కూడా మిక్సీ జార్లో వేసి ఇలా పొడి పొడిలాడే విధంగా అయితే పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇలాచీ పౌడర్ను కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని నాకు ఈ కప్పుతో 2 కప్పుల కొబ్బరి వచ్చింది కాబట్టి 1 కప్పు బెల్లం అయితే యాడ్ చేసేసి వీటన్నిటిని కూడా ఇలా కలుపుతూ ఉండాలండి. ఆ బెల్లంలో కొబ్బరి అనేది ఉడికి సాఫ్ట్గా అవుతుంది. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని కలుపుతూ ఉంటే దగ్గరకు వస్తుందండి. మనం ఉండ కడితే రావాలి. ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు కొబ్బరి ఉండలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మరొక బాండీ పెట్టుకుని 1 లీటర్ చిక్కటి పాలైతే వేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్న జీడిపప్పు పౌడర్ని, 200 గ్రామ్స్ షుగర్ని, కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేయటం వల్ల కలర్ అనేది మారుతుందండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం ఓపిక్గా చేసుకోవాలండి. ఈ పాలని ఇలాగా సిమ్ టు మీడియంలో కలుపుకుంటూ ఉంటే ఇలా మీగడ అనేది కడుతుందండి. దాన్ని అంతా కూడా గరిటతో మనం ఇలా తీసుకుంటూ పాలల్లో కలుపుకుంటూ కొంచెం ఓపిక్గా కలుపుతూ కలుపుతూ ఉంటే ఇలా దగ్గరగా క్రీమ్ లాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఒక 5 మినిట్స్కి కొంచెం గట్టిగా అవుతుంది. చూసారా, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడైతే మనం కోవా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి అనేది చేతికి రాసుకున్న తర్వాత కొంచెం కోవాని తీసుకుని ఇలా చేతిలో నలుపుతూ ఉంటే దాంట్లో నుంచి ఆయిల్ అనేది వస్తుంది. ఇంకా మనకి నెయ్యి అనేది అవసరం లేదు. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కోవా తీసుకుని చేతిలో ఇలా స్ప్రెడ్ చేసుకుని మధ్యలో కొబ్బరుండనైతే పెట్టుకుని అన్ని వైపులా క్లోజ్ అయ్యే విధంగా అయితే చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూసారు కదా, కోవా కజ్జికాయ రెడీ అయిపోయింది. మళ్ళీ ఇంకొకటైతే సేమ్ అదే ప్రాసెస్లో చేసుకుని అన్ని వైపులా క్లోజ్ చేసుకుని మనం చేత్తో నిదానంగా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే కనుక కోవా కజ్జికాయలు రెడీ అయిపోతాయండి. నేనైతే అన్ని కోవా కజ్జికాయల్ని రెడీ చేసేసాను. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు షుగరు జీడిపప్పులు వేయకుండా అచ్చం పాలతో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.